Hello friends, welcome to navalaahrudayam. ఈ వీడియోలో మనం సిరి తెచ్చిన ప్రేమసిరులు అనే కొత్త నావెల్ చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. వచ్చిన వారిని చూస్తూ నిలబడిన మాధవరావును కసిరి వారిని లోపలికి ఆహ్వానిస్తాడు గిరీశం. మాధవరావు కూడా మొహమాటానికి వారిని లోపలికి రమ్మని చెప్పి మనసులో ఎన్నెన్నో సంశయాలతో ఇంట్లోకి అడుగుపెడతాడు. అబ్బాయి వాళ్ళు లోపలికి వచ్చేలోపే శ్యామలకు విషయం చెప్పగా ఆమె కూడా, అయ్యో ఆ విషయం పూర్తిగా మర్చిపోయాంగా, ఉండండి దివ్యను ఇప్పుడే లోపలికి తీసుకెళ్తా అంటూ వడివడిగా దివ్య దగ్గరకు వెళ్తుంది. దివ్యకు విషయం చెప్పి, పద దివ్య, ఈ ఒక్కసారికి నా మాట విను తల్లి, బట్టలు మార్చుకుందువురా అని పిలుస్తుంది శ్యామల. అప్పటికే అలసిపోయిన మనసుతో ఉన్న దివ్య, ప్లీజ్ వదిలేయమ్మా, ఇక నా వల్ల కాదు, కుదిరే సంబంధమైతే ఎలా ఉన్నా నచ్చుతాను, పెళ్ళయ్యాక నేనేం రోజు పట్టుచీర కట్టుకోనా కూర్చోబోతున్నాను, ఇలాగే కదా ఉండాలి, నన్ను ఇలాగే కదా చూడాలి వాళ్ళు అని విసిగిపోయి చెప్పింది. అది కాదమ్మా అని శ్యామల నచ్చ చెప్పబోయినంతలో చాలా చక్కగా చెప్పావు దివ్య అని గుమ్మంలోంచి వినపడింది ఓ స్వరం. దివ్యతో పాటు ఆమె తల్లిదండ్రులు కూడా గుమ్మం వంక చూడగా వీల్చైర్లో కూర్చున్న నడివయసు మహిళ నవ్వుతూ కనిపించింది. కాటన్ చీరలో కూడా మహాలక్ష్మిలా దివ్యంగా వెలిగిపోతుంది ఆమె ముఖ వర్చస్సు. ఆమెను చూడగానే దివ్య అప్రయత్నంగా లేచి నిలబడగా శ్యామల వారికి నమస్కరించి లోపలికి పిలిచింది. వారు లోపలికి వచ్చాక గిరీశం, మాధవ, ఈవిడ పేరు పార్వతి, ఇకపోతే అబ్బాయి అనురాగ్, అమ్మ పార్వతమ్మ, వీడు మాధవ నా స్నేహితుడు, వాడి భార్య శ్యామల, ఇకపోతే వారమ్మాయి మీకు ముందు నుండి తెలిసిన దివ్య అంటూ దివ్యను చూపించాడు. గిరీశం అన్న ఆ మాటకు అక్కడి వారికి ఆశ్చర్యం వేసింది, దివ్యతో సహా. ఒకవేళ అతడు తనకు తెలిసినవాడా అనుకుంటూ ఓరకంట క్షణం పాటు తల ఎత్తి అబ్బాయి వంక చూసింది దివ్య. అతడు కూడా అదే క్షణంలో దివ్య వైపు చూడగా కంగారుగా ఆమె తలదించుకొని మౌనంగా నిలబడింది. పైకి మౌనంగా ఉంది కానీ మనసులో అతడిని చూడటమే ఏదో తెలియని భావన. ఒక్క క్షణం ఆమెను అతడి రూపం ఆకర్షించింది. కానీ ఆమె మనసులో ఉన్న వేవేల ఆలోచనలు ఆ ఆకర్షణను కమ్మేసి ఆమె మనసును భారంతో నింపాయి. మీకు ముందే తెలిసిన దివ్య అన్న మాటకు శ్యామలలో కాస్త ధైర్యం మరియు ఆశ రేకెత్తాయి. ఈ సంబంధం కుదిరి దివ్యకు పెళ్ళవుతుంది అన్న ఆశ ఆమె కళ్లల్లో ఆనందపు దీపాన్ని వెలిగించగా నవ్వుతూ, మీరు కూర్చొని మాట్లాడుతుండండి, మేమిప్పుడే వస్తాం, దివ్య నాతోరా అంటూ దివ్యను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తల్లి పిలవడంతో దివ్య కూడా మారు మాట్లాడకుండా దించిన తల ఎత్తకుండా అక్కడి నుంచి వెళ్ళింది. అలా వారు వెళ్తుంటే అనురాగ్ దివ్య ప్రవర్తనను చదవాలని ప్రయత్నించడం అందరికంటా పడింది. పార్వతమ్మ చిన్నగా నవ్వుకొని అనురాగ్ చేతిపై చేతిని వేసి మాధవరావుతో మాటలు కలిపింది.
అదే సమయంలో శ్యామల కాఫీ కలుపుతూ నిస్తేజంగా ఉన్న దివ్యను చూసి, దివ్య, నాకెందుకో ఈ సంబంధం కుదురుతుంది అని నమ్మకంగా ఉంది. ఆవిడను చూస్తుంటేనే తెలియని ప్రశాంతత కలుగుతుంది నాలో. కాస్త నవ్వుతూ ఉండవే అని నాలుగు మంచి మాటలు చెప్పగా ప్రతి సంబంధానికి ముందు తల్లి ఇదే మాటలు చెప్పడం గుర్తు చేసుకుంది దివ్య. ఇలా చూడమ్మా, నువ్వు ఎక్కువగా ఆశలు పెట్టుకోకు. నాకు నమ్మకం లేదు. ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది. ఇక వదిలే, నన్నెక్కువ మాట్లాడించకు చెప్పి పక్కన నిలబడింది దివ్య. ఆమెను చూసిన శ్యామల ముఖంలో సన్నని బాధ ఆవరించింది. తల్లిని బాధ పెట్టడం దివ్య ఉద్దేశం కాదు. కానీ తల్లి ప్రతిసారి వచ్చిన సంబంధాలపై ఆశలు పెట్టుకోవడం, తీరా వాళ్ళు తిరిగెళ్ళిపోయాక బాధపడటం చూసిన దివ్య ఈసారి అటువంటి ఆశను తల్లి పెట్టుకోకూడదు, తర్వాత బాధపడకూడదు అని అలా అంది. ఇలా ఆలోచనలో ఉన్న దివ్య చేతికి కాఫీ ట్రే అందించింది శ్యామల. దివ్య ఏ భావం లేకుండా తలదించుకొని మౌనంగా హాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నవారికి కాఫీ అందించింది. ఆ తరువాత పక్కకు వెళ్ళి తన తల్లి పక్కనే మౌనంగా నిలబడింది. పార్వతి మౌనంగా ఉన్న దివ్యను, దివ్య, పాప పేరేం పెట్టావు అని అడగగా ఆశ్చర్యంగానే సిరి అని తడబాటుగా చెప్పింది దివ్య. వెంటనే ఆమె అనురాగ్కు ఏదో సైగ చేయగా అతడు లేచి చాపపై కేరింతలు కొడుతూ ఉన్న సిరిని తీసుకున్నాడు. అది చూసిన దివ్య కంగారుగా సిరి దగ్గరకు వెళ్ళగా అతడు ఆమె కంగారును గమనించి, నేను సిరిని ఏమీ చేయను దివ్య, భయపడకు అని అనునయంగా చెప్పగా తండ్రి వంక చూసింది దివ్య. అతడు నెమ్మదిగా కళ్ళార్పడంతో తగ్గి వెనక్కు జరిగింది. అనురాగ్ పాపను పార్వతికి ఇవ్వగా ఆమె పాపను ఒడిలోకి తీసుకొని ఆడించింది. సిరి, ఇలా చూడు అంటూ పార్వతి అంటుంటే ఆమెను కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నవ్వుతోంది సిరి. చలాకీగా కాళ్ళు చేతులు ఆడిస్తూ హాయిగా భయం లేకుండా ఆడుకుంటోంది. వారిని ఆశ్చర్యంగానూ అనుమానంగానూ చూస్తున్నారు దివ్య మరియు ఆమె తల్లిదండ్రులు. ఎందుకంటే సిరి ఆ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి దివ్య ఆమె తల్లిదండ్రులు తప్ప వేరే ఎవ్వరూ ఆమెను తాకినా అస్సలు ఊరుకోదు. ఏడుస్తూనే వాళ్ళు వదిలే వరకు ఇల్లు పీకి పందిరేస్తుంది. అలాంటిది అనురాగ్ ఎత్తుకున్నప్పుడు కానీ పార్వతి ఒడిలో పెట్టుకున్నప్పుడు కానీ పాప చక్కగా నవ్వుతూ ఉంది. అచ్చు తమతో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అలా. ఇదంతా గమనిస్తూనే మౌనంగా నుంచున్న దివ్యను పరిశీలనగా చూస్తున్నాడు అనురాగ్. అతడి చూపులు తాకినట్లుగా ఒక్క క్షణం అతడి వంక చూసిన ఆమె చూపు అతడి చూపుతో జతకలిసింది. మనసులో ఏదో ఆశ, ఇతగాడు తన డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్. తనకు భర్తగా వస్తే అంటూ అంతలోనే అది జరిగేది కాదు అనిపించి టక్కున తలదించుకొని నిలబడింది. ఆ ఒక్క క్షణకాలపు చూపులోనే ఆమె కళ్లల్లో అతడికి ఎన్నో భావాలు కనిపించి మాయమయ్యాయి. కొంతసేపటి తర్వాత పార్వతి నోరు తెరిచి, మంచి రోజు చూసుకొని మా ఇంటికి రండన్నయ్య గారు, మీకు కూడా మా వివరాలు తెలియాలి కదా అంది నవ్వుతూ మాధవరావుతో. ఆ మాటకు దివ్య వారికి నచ్చేసింది అని అర్థమైంది అందరికీ. కానీ అసలు జరుగుతున్న దాన్ని నమ్మలేకపోతున్నారు. ఒకవైపు దివ్య పరిస్థితి తెలిసి పెళ్లికి ఒప్పుకున్నందుకు సంతోషంగా ఉన్నా అంతలోనే ఉదయం వచ్చిన సంబంధం వారిలా అంటే అలాంటిదే కాకపోయినా మరేదైనా కారణం ఉందా అని ఆలోచిస్తున్నారు మాధవరావు శ్యామలలు. అదే తలుపుతో ఒకరి వంక ఒకరు చూసుకున్నారు సంశయంగా. అది గమనించిన పార్వతి, మీరు మా ఇంటికి వచ్చినంత మాత్రాన మిమ్మల్ని పెళ్లికి ఒప్పుకోమని బలవంత పెట్టడం లేదన్నయ్య. ఒకసారి పద్ధతి ప్రకారం రమ్మంటున్నాను అంతే. ఇకపోతే మా అబ్బాయి అనురాగ్ నా కొడుకు అని కాదు, కానీ చాలా మంచి పిల్లాడు. మంచి చెడులకు మధ్య తేడా తెలిసినవాడు. మొదటిసారి నోరు తెరిచి నాకు దివ్య నచ్చిందమ్మా అని చెప్పాడు. దివ్య గురించి తెలిసాక ఇక నేను కూడా అడ్డు చెప్పలేదు. దివ్యకు నచ్చితే మనం ముహూర్తాలు పెట్టుకోవచ్చు అని వివరించింది. ఆ క్షణం ఏం చెప్పాలో అర్థం కాని సంకట స్థితిలో ఉండిపోయాడు మాధవరావు. దివ్యకు కూడా ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియని, తీసుకోలేని అయోమయ స్థితి. వీరిని ఇలా చూసి గిరీశం, అదేముంది పార్వతమ్మ, ఇవాళ ఇప్పుడే మీతో పాటే బయలుదేరి వస్తే పోలా, ఎలాగూ ఇవాళ మంచి రోజు, ఇక ఆలస్యమెందుకు అని అనడంతో అయోమయం, కంగారు కలగలిపిన భావంతో గిరీశంను చూశాడు మాధవరావు. అతడు నేనున్నా అన్నట్లు కళ్ళార్పడంతో ఇక మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. గిరీశం మాటలకు పార్వతమ్మ సంతోషంగా, అంతకన్నా నా అన్నయ్య, అలాగే రండి బయలుదేరదాం అని అనడంతో దివ్య వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. పార్వతి ఆ మాట అనడమే గిరీశం ముందు లేచి, త్వరగా సిద్ధమవ్వండి అమ్మా శ్యామల, నువ్వు దివ్య సిద్ధమై పాపకు కావలసినవి తీసుకొని పాపను కూడా సిద్ధం చేయండి అని అన్నాడు. అందుకు శ్యామల, పాప దివ్య ఎందుకన్నయ్యా అని సంకోచంగా అడగగా, వాళ్లను ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళలేం కదమ్మా, అయినా దివ్య కూడా కాబోయే అత్తగారిల్లు పద్ధతులు చూసుకుంటుందిలే అని చెప్పగా కాదనలేక లోపలికి వెళ్ళిపోయారు వారు. పాపకు కావలసిన వస్తువులు సర్దుతూ, అమ్మా నాకు రావాలని లేదమ్మా, ప్లీజ్, నేను సిరి ఇంట్లోనే ఉంటాం, మీరు వెళ్ళేసి రండి అని శ్యామలను అడిగింది దివ్య.
అందుకు శ్యామల దివ్యకు ఎదురుగా కూర్చొని దివ్య చెంప నిమురుతూ, చూడు దివ్య, ఇప్పుడున్న పరిస్థితుల్లో నిన్ను ఒంటరిగా వదిలి మేం వెళ్ళలేం. మాకు కూడా ఈ సంబంధం పట్ల ఎన్నో అనుమానాలు, ప్రశ్నలుగా మిగిలిపోయాయి. వెళ్తే మనకు కొంతైనా తెలుస్తుంది. అయినా వాళ్లే అంటున్నారు కదా బలవంతమేమీ లేదని. వెళ్ళి చూద్దాం, నచ్చకపోతే వద్దని చెప్పొచ్చులే అంది. అది కాదమ్మా, ఎవరో ఏంటో తెలియకుండా వాళ్ళ ఇంటికి అందరం వెళ్ళడం ఏం బాగుంటుంది చెప్పు. ఒకవేళ ఈ సంబంధం నచ్చకపోతే ఇంతదాకా వచ్చి వెళ్ళిపోతున్నామే అని మనకే చిన్నతనంగా ఉంటుంది కదా. తన మనసులో ఉన్న భావాలను వివరించింది దివ్య. నువ్వు అంతలా భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు దివ్య. గిరీశం అన్నయ్య అన్నీ తనే దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పారు. ఆ ధైర్యంతోనే మేము కూడా సరే అన్నాం. ఎక్కువగా ఆలోచించకుండా త్వరగా సిద్ధమైరా చెప్పేసి దివ్య సర్దిన సిరి బ్యాగ్ అందుకొని బయటకు వెళ్ళిపోయింది శ్యామల. అన్యమనస్కంగానే సిద్ధమై వచ్చింది దివ్య. ఇంటికి తాళం వేసి పక్కింటి సరోజకు ఇల్లు చూసుకోమని చెప్పి అందరూ అనురాగ్ కారులో పట్నానికి బయలుదేరారు. 3 గంటల ప్రయాణం తర్వాత వారు పార్వతమ్మ ఇంటికి చేరుకోగా ఆ పరిసరాలను చూసిన దివ్య, శ్యామల, మాధవరావులు షాక్ అయ్యారు. కారు దిగి ఇంట్లోకి వెళ్ళగానే ఒక వ్యక్తి ఎదురొచ్చి అనురాగ్తో చెప్పిన మాటలు విని అందరూ విస్తుపోయారు. ఇంతర్వతమ్మ ఇంటిని చూసిన దివ్య కుటుంబం వాళ్ళు ఎందుకు షాక్ అయ్యారు? అనురాగ్తో మాట్లాడిన వ్యక్తి ఎవరు? అతడు ఏం మాట్లాడాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సిరి తెచ్చిన ప్రేమసిరులు రాబోయే భాగాన్ని వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.